నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు బీరకాయతో రెండు రకాల కూరలు చూపించిపోతున్నాను. ఒకటి పచ్చడి, ఒకటి నూపిండి కూర. హాఫ్ కిలో బీరకాయలను శుభ్రంగా కడిగి చెక్కు తీసి పక్కన పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దీనికి ఒక ఉల్లిపాయ సన్నగా తురుముకోవాలి. తాలింపు నూలుపప్పు ఇది ఒక కప్పు అండి, కాఫీ కప్పు ఒక కప్పు తీసుకుని దాన్ని దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులోకి హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి. ఓన్లీ పౌడర్ మాత్రమే సరిపోయే కారం అన్నమాట. దోరగా వేయించి తీసి పక్కన చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొడి కొట్టుకుని కూరగా యాడ్ చేసుకోవాలి. అదే మూకుట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందు తాలింపు వేయించుకోవాలి. తాలింపులో కాస్త జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు. ఈ కూరకండి కారం పనికిరాదండి, అంత బాగుండదు. మనం ఎంత కారం అయితే మనం తింటామో ఆ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు బీరకాయ కూర, వంకాయ కూర ఏంటి ఇలాంటివి చూపిస్తున్నావు అని అనుకోవద్దు, ఎందుకంటే బయట బోల్డ్ బోల్డ్ ఛానల్స్లో, రెస్టారెంట్ స్టైల్స్లో, అన్ని దాబా స్టైల్స్ రకరకాల వెరైటీలు చూపిస్తున్నారుగా. ఇది పిల్లల కోసం అండి. మన ఇంటి వంట కావాలంటే మన పిల్లలు అడుగుతారు కదా, మమ్మీ చేసి పెట్టండి ఇది ఎలా ఉంటుంది అని. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా సరే వాళ్ళకి తినాలనిపించినప్పుడు మన టేస్ట్ కోసం వెతుక్కుంటారు. చెప్పటానికి వెతికినా వేరే వేరే టేస్ట్లు వస్తాయి, కానీ మన ఇంటి టేస్ట్ మన పిల్లలకు దొరకదు కదా. అందుకు మన తెలుగువారి కోసం మన ఇంటి టేస్ట్ అన్నమాట. స్వచ్ఛమైన ఇంటి వంట. ఉల్లిపాయ వేగిన తర్వాత బీరకాయలు కూడా వేసుకోండి. వేసుకుని ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు అయితే ఎప్పుడైతే వేసామో బీరకాయ మగ్గటం స్టార్ట్ అవుతుంది. ఇలా మగ్గేటప్పుడు మూత పెట్టేసుకుని, సరే పచ్చడి చేస్తున్నాం కదా, ఈ బీర పొట్టు అంతా తీసి పక్కన పెట్టుకున్నాక దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి పక్కన పెట్టుకుని, మనం ఎంతైతే బీర పొట్టు తీసుకున్నా దానికి ఒక కప్పు పెసరపప్పు అండి తీసుకుని దాంట్లో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ వీడియో చిన్న క్లిప్ మిస్ అయింది. అదే మూగుట్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ చెక్కుని, బీర చెక్కుని అంతా కూడా వేయించుకోవాలి. అంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు, కానీ వేయిస్తే పచ్చి వాసన పోతుంది, మనకి కూడా టేస్ట్ పెరుగుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి.
మనం ఎంతైతే చెక్కు తీసుకుంటున్నామో దానికి హాఫ్ వేసుకోవాలండి. పెసరపప్పు అయినా పల్లీలైనా నువ్వుపప్పు అయినా సరే ఈ చెక్కుతో 3 రకాలు వేసుకోవచ్చు. సేమ్ పెసరపప్పు ప్లేస్లో శనగపప్పుతో కూడా చేసుకుంటారు. దీనికి ఎక్కువ నువ్వుపప్పు, వేరుశనగ గుళ్ళు, పెసరపప్పు బాగుంటుంది. నేను ఈరోజు పెసరపప్పుతో చేస్తున్నాను అన్నమాట. సేమ్ ఇదే కొలతలతో నువ్వుపప్పు పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ముందు ఈ వేయించిన పొడులన్నీ మిక్సీ కొట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా ధనియాలు, జీలకర్ర కూడా వేయించి వేసుకోండి. పొడి కొట్టేసుకుని ఇలా కచ్చా పచ్చగా పొడి కొట్టుకుని ఇప్పుడు పక్కనే ఒక చింతపండు, నిమ్మకాయ చింతపండు కూడా వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఇది రైస్లోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. వేడి అన్నంలో కాస్త నువ్వుల నూనె వేసుకుని ఈ పచ్చడి తింటే మన తెలుగింటి రుచులు కనబడతాయి అన్నమాట. చూసారా, కూర వేగుతుంది. పొడి కొట్టుకుని సిద్ధం చేసుకోవాలి. ఈ పొడికి మాత్రం సరిపడా ఉప్పు మాత్రమే వేసుకుని పొడి కొట్టుకోండి. 90% కూర కుక్ అయిపోయింది. చూసారా, ఆయిల్ పైకి చిమ్ముతుంది. ఇప్పుడు బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయకి ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఈ నువ్వుల పొడి జల్లేసుకోండి. బాగా ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. కాస్త పొడి పొడిగా కావాలి అంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఈ పొడి మీకు ఇలా రెడీ చేసి ఉంచుకున్న పొడి కూడా మీకు 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఒకేసారి రెడీ చేసి కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇమీడియట్గా అయిపోతుంది మనకి కర్రీ. అంతే అండి, ఎంతో టేస్టీగా బీరకాయ నువ్వు పిండి కూర. ఇదే బీరకాయతో పాటు పొట్లకాయ, ఆనపకాయ కూడా సేమ్ ప్రాసెస్ అండి. మన ఆనపకాయ, పొట్లకాయ ఇలాగే చేసుకుని ఇవి చప్పగా ఉంటాయి బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ. దానికి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారా, బీరకాయతో 2 రకాలు. నచ్చితే షేర్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ మాత్రం.